Welcome to GR Vidhata news. నేను మీ జర్నలిస్ట్ సాయి మల్లేష్. ఈ రోజు మనతో ఉన్నారు గొప్ప కవి andesri గారి గురించి మాట్లాడడానికి అతని ఆత్మీయ మిత్రుడైన కామల్ల ఐలన్న మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
ఓకే సార్, andesri గారు మీకు ఎప్పటి నుంచి పరిచయం? ఏ విధంగా మీరు ఆత్మీయ మిత్రులుగా ఏర్పడ్డారు?
నాకు andesri గారు దాదాపు 18 సంవత్సరాల నుంచి పరిచయం ఉన్నది. అయితే అతను కవి గనక మేము ఆయన పాటలు కానీ, ఆయన సాహిత్యం కానీ ఆయనను బాగా అభిమానించేటువంటి పద్ధతి.
ఓకే.
అట్లా ఒకసారి మేము అంకుష్ అనే ఒక ప్రెస్లో కలుసుకోవడం జరిగింది. కలుసుకుంటే మాట మాట నేను అన్నాని పిలిచేది స్టార్టింగ్లో. పిలుస్తున్నటువంటి క్రమంలో ఆయన మీ రేబర్తి గ్రామం, ఆయనది రేబర్తి గ్రామం, మీ గ్రామంలోనే మా పెద్దమ్మ ఉంటుంది అని చెప్పిన. ఎవరు అని అడిగిండు. అడిగితే నేను పలానా పేరు అని చెప్తే, ఉప్పలే మామ, మా మామనే, నువ్వు నాకు బావ అవుతావు బావ అని చెప్పేసి అప్పటి నుంచి మా పరిచయం ఇంకా దగ్గర అయింది. ఆ తర్వాత మేము దాదాపు 18-20 సంవత్సరాలు ఆయనతో నేను అనేక రకాలుగా జర్నీ చేసిన.
అయితే అతను విద్యను ఎక్కడ అభ్యసించారు? అతను ఒక కుటుంబ వ్యవహారాలు ఏ విధంగా?
ఆయన బాల్య జీవితం అంతా కూడా రేబర్తి విలేజ్, మద్దూరు మండల్, అప్పుడు వరంగల్ జిల్లా, ఇప్పుడు సిద్దిపేట జిల్లా.
ఓకే. ఆహా.
ఆ గ్రామంలో ఆయన గురించి అందరూ చెప్పినటువంటి తీరుగా పశువుల కాపరి మొదటిగా.
ఓకే.
అయితే అమ్మ నాన్న అంటే వాళ్ళ అమ్మ అతను చిన్నప్పుడే వదిలిపెట్టేసి పోవడం వల్ల వాళ్ళ నాన్న పెంచుకున్నటువంటి క్రమం, ఆ తర్వాత పశువుల కాడ జీతం ఉండేటువంటి పద్ధతి, ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి మౌఖిక సాహిత్యం ఉంటుంది. అంటే గ్రామీణ ప్రాంతంలో ఆటలాడేటువంటి సాహిత్యం ఉంటుంది కదా, అంటే భాగవతాలు ఆడేటువంటి పద్ధతి, వీటితో వాళ్ళతోని నేర్చుకొని పాటలను అర్థం చేసుకొని సాహిత్యాన్ని అర్థం చేసుకొని ఆయన ఎదుగుతున్నటువంటి క్రమంలో అక్కడ వీధి భాగవతాలు కూడా ఆడినటువంటి వ్యక్తి.
ఓకే.
ఆ తర్వాత క్రమంలో ఆయన ఎదుగుతున్నటువంటి క్రమంలో ఆయన పని రీత్యా అంటే మేస్త్రి తాపి పని నేర్చుకొని అక్కడ నుంచి నిజామాబాద్కు పోయిండు.
ఓకే.
నిజామాబాద్లో తాపి పని చేస్తున్నటువంటి క్రమంలో అక్కడ నిజామాబాద్లో కూడా మళ్ళీ అక్కడ భజన చేసేటువంటి పద్ధతి, అంటే ఒక గురు సాంప్రదాయాలు ఉంటాయి అక్కడ ఎక్కువ.
ఓకే.
వాళ్ళను ఒక అతన్ని కలుసుకొని వాళ్ళతోని అక్కడ కూడా వాళ్ళతోని జ్ఞాన బోధాన్ని నేర్చుకోవడం, ఒక గురు శిష్యరికాన్ని తీసుకొని ఆ తర్వాత ఆయన క్రమక్రమంగా సాహిత్యాన్ని అలవాటు చేసుకొని మొదటిగా ఆయన జానపదాలు రాసిండు.
ఓకే.
జానపద పాటలు కూడా చాలా అద్భుతమైనటువంటి పాటలు రాసిండు. అంటే ఒక అంటే సిద్దిపేట అంటే హైదరాబాద్ నుంచి సిద్దిపేటకు పోతే ప్రయాణంలో ఏ ఊరు తగులుతుంది పోతున్నటువంటి క్రమంలో ఆ ఊర్ల మీద ఒక పాట రాసిండు. అల్లిబిల్లి అంగూర తోట నేను ఆడుకుంటా పోయే బస్సు బాట, నేను గా బాటెంట పోయేటి పల్లె బాట, నేను చిన్నంగా చేరాలి సిద్దిపేట. అది అప్పుడు దాదాపు 90లో వచ్చినటువంటి పాట. రాష్ట్రం అంతా అప్పుడున్నటువంటి క్యాసెట్ రూపంలో వచ్చేటువంటి పాటలు మొత్తం రాష్ట్రం అంతా ప్రతి డెక్లో అవే కనిపించేటివి, అంటే అంతా వినిపించేటి చాలా పాటలు. అట్లా 7 పాటలు ఏమో చేసిర్రు దాంట్లో. అది రసమయి బాలకిషన్ దాని గాయకుడు. అట్లా ఆ పాటలన్నీ కూడా బాగా హిట్ అయినటువంటి సాంగ్స్. ఆ తర్వాత కూడా అనేకమైనటువంటి పాటలు ఆయన సాహిత్యంలో ఉంటుంది. ఆయన రాసిన ప్రతి పాట హిట్ సాంగే కానీ ఫెయిల్ అయినటువంటి సందర్భం లేదు. నేను చూసి జనాదరణ పొందినటువంటి మా పాటలు ఎక్కువ.
జనాదరణ పొందిన సొంతంగా రచించేదా, ఎవరన్నా సహాయం తీసుకునేదా పాటలు?
ఆయన చదువుకున్నది కూడా అసలు బడికి పోలేదు.
ఓకే.
ఈ అంటే చదువును కూడా వీళ్ళు వాళ్ళు చెప్తుంటా నేర్చుకున్నటువంటి చదువే తప్ప, అదే చాలామంది ఆయన ఇంటర్వ్యూలో కూడా నాకు చదువు రాదని చెప్తాడు. కానీ నేను దగ్గరుండి చూసిన కాబట్టి రాయగలుగుతాడు, చదవగలుగుతాడు, ఇంగ్లీషును చదవగలుగుతాడు.
రాయగలుగుతారు.
ఇంకా ఆయనలో ఉన్న గొప్ప విషయం ఏంటంటే అక్షరాలు ఆయన రాస్తే తప్పులు పోతాయి, కానీ ఆయన చదివితే ఎవరైనా మనం మనటువంటి వాళ్ళు రాసిన తప్పులను చూపెట్టగలుగుతాడు. నేను ఒకసారి ఒక సందర్భంలో ఒక కరపత్రం వేసిన. కరపత్రం వేసిన తర్వాత బావ ఇది చూడని చెప్పేసి చూస్తే ర్యాలీ అనేటువంటి టైటిల్ను బావ ఇందులో ఎక్కడో తప్పు ఉన్నదని అంటాడు. అరే ఎక్కడ లేదు, అంత కరెక్టే ఉంది కదా అని నేను చూసుకున్నా. తర్వాత ఎవరైతే అది డిటిపిఎస్ ఆయన పోయి చూపించిన, అవును లీకు గుడి లేదు, అది తప్పుగా అనిపిస్తుంది.
ఆహాహా. అంటే చదువుకోకుండా కూడా అంత నైపుణ్యం సాధించిన పదాలని ఎట్లా?
అంత పరిజ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి. అంటే చదువు అంటే బడికి పోలేదు, పలక బలపం బట్టి చదవలేదు, కానీ ఆయన చదువుల తల్లి, ఆయన జ్ఞానము, ఆయనకు అబ్బింది, ఆయన చాలా చదవగలుగుతాడు. అయితే పుస్తకాలు మొత్తమే స్కూల్కి వెళ్ళలేదు.
స్కూల్కి వెళ్ళలే మొత్తానికి. ఇతను అనాథగా పెరిగాడు అనే వార్త కూడా ఒకటి వస్తుంది. అది
అయితే ఆయననే చెప్పినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. నేను అనాథగానే పెరిగిన భావాన్ని కూడా నాతో కూడా చెప్పిండు, అది అందరికీ కూడా తెలిసిన విషయమే. అయితే వాళ్ళ అమ్మ వదిలిపెట్టి వెళ్ళిపోవడం వల్ల వాళ్ళ నాయన ఒక్కడే ఉన్నాడు. ఆ తర్వాత వాళ్ళ అన్న ఇంకో తమ్ముడు ఉంటాడు. అంటే వాళ్ళు ఇక చిన్నప్పటి నుంచి అనాథగా పెరిగిన అన్నట్టు, అంటే ఆలన పాలన
వాళ్ళ అమ్మ వీళ్ళతో ఉండలేదు,
వెళ్ళిపోయింది అనమాట. అట్లా ఫాదర్ ఉన్నాడు.
ఫాదర్ ఉన్నారు.
మొన్న
కుటుంబ సభ్యులు ఎంతమంది andesri గారితో?
ఇద్దరు అక్కలు, ఒక తమ్ముడు, ఇతను, నలుగురు మొత్తం.
ఓకే, నలుగురు మొత్తం. andesri గారి సాహిత్యాల గురించి కొన్ని విషయాలు.
ఆయన రాసినటువంటి సాహిత్యంలో చాలా అద్భుతమైనటువంటి పాటలు. ఒక వేషం మీద రాసినటువంటి పోయట్రీ ఏదైతే ఉన్నదో మన రాష్ట్రంలో తెలుగు సాహిత్యంలో అలిశెట్టి ప్రభాకర్ రాసినటువంటి సాహిత్యాన్ని అందుకొని ఉన్న తీరుగా andesri పాట ఉంటుంది.
ఓకే.
అది చాలా అద్భుతమైనటువంటి పాట. అది గంగా సినిమాలో కూడా వచ్చినటువంటి పాట. అట్లా అట్లా అనేకమైనటువంటి అదే గంగా సినిమాలో కూడా కొమ్మ జెక్కితే బొమ్మర కొలిసి మొక్కితే అమ్మర ఆదికే ఇది పాదుర అనేటువంటి పాట ఏదైతుందో చాలా అద్భుతంగా రాసిండు. అయితే దేవుడిని అంటే ఒక కొమ్మను జెక్కితే ఒక బొమ్మ అవుతుంది, కొలిసి మొక్కితే అమ్మ దేవత అవుతుంది కదా. అట్లాంటిది సాహిత్యాన్ని ఆయన ఒక్కడే తీసుకురాగలిగిండు.
అదే ఈ ఆలోచనలు ఆయనకు ఏ విధంగా వచ్చి సొంతంగా వచ్చేదా? ఎవరైనా కొద్దిగా సహాయం తీసుకునేదా? ఇట్లా పాటలు రచించడానికి గానీ, అదేవిధంగా పాడడానికి కూడా ఎవరన్నా ఇట్లా పాడితే బాగుంటది అని ఎవరన్నా చెప్పేవాళ్ళ?
ఆయన రోజు నిరంతరము పదాలు ఏరుకునేటువంటి పనిలో ఉంటుండే.
సొంతంగా.
చాలా అసలు రోజు మనము మాట్లాడుతున్న, మనం సహజంగా సంభాషణ జరుగుతుంటుంది కదా, ఈ సంభాషణలో మాటలు వెతుక్కునే పనులు ఉంటుండే. ఇప్పుడు ఆయన ఒక్కొక్కసారి చెప్తుంటాడు మీడియాలో కూడా, ఒక్కడు అనుకుంటే వస్తుందిరా తెలంగాణ, వేల కోట్ల మంది అనుకుంటే వస్తుంది తెలంగాణ. ఇది సహజమైనటువంటి మాట. కానీ దాన్ని ఇటు అటు కలిపి దాన్ని ఒక కవిత్వం పోయిటరీగా మార్చేసి దాన్ని పాటగా మార్చేస్తాడు. అంటే రోజు ఆయన పదాలు వేరుకునే పనిలో ఉంటుండే. ప్రతిరోజు ఏదో రూపకంగా మనం మాట్లాడిన దాన్ని అటు ఇటు కలిపి పాటగా తయారు చేశాడు.
ఇది కూడా మానవత్వం ఉన్న మనిషి మాయమైపోతున్నాడమ్మా మానవత్వం ఉన్న మనిషి.
చాలా గొప్ప పాట.
ఇట్లా అది కూడా చాలా హైలైట్ అయింది కదా పాట సాంగ్.
అది
అతను సొంతంగా రచించిన సాంగ్.
తను సొంతంగా రాసిండు. అది రాసినప్పుడు కూడా మేమంతా కలిసి ఉన్నాం. ఆయన మాకు ఓయూ క్యాంపస్లో పోయేవాళ్ళము. అక్కడ కూర్చొని ఆయన రాస్తున్న క్రమంలో అనుకునేటప్పుడు మాకు చెప్పేవాడు, నేను ఇట్లా అనుకుంటున్నా ఇది పాట అని. ఆ పాటలు రాసేటప్పుడు మేము ఉన్నాం.
ఆ పాట ముఖ్యంగా రాజశేఖర రెడ్డి చనిపోయినప్పుడు హైలైట్ అయింది బాగా. ఇది ఆంధ్రప్రదేశ్ ఒక పుస్తకాల్లో కూడా ప్రచురించారని వార్త వస్తుంది.
అంటే నేను ఆయనను చాలా సందర్భంగా చెప్పిన, దాదాపు వేల పాటలు అసలు ఒక అంశం మీద రాస్తే అది నిజంగా దాని మీద పిహెచ్డి చేసేటువంటి పరిస్థితి పాటకు. అట్లా ఒక తెనుగొల్ల ఎల్లమ్మ అనే ఒక పాట రాస్తాడు. అసలు ముదిరాజు తల్లి చేసేటువంటి ఏదైతే ఆ పండ్లు ఫలాలు ఎట్లా అమ్ముకుంటారు, ఆ ఊరు గ్రామీణ ప్రాంతం ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా శిథిలమైపోయింది, ఇప్పుడు ఆ తెనుగొల్ల ఎల్లమ్మ తల్లి కనిపిస్తలేదని చెప్పేసి అద్భుతమైనటువంటి పాట.
ఓకే. అంటే వీళ్ళు ముదిరాజు.
చాలా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి కుల వృత్తులను, పల్లె అదే ఇంకొక పాట పల్లె నీకు వందనాలు అనే ఒక పాట ఉంటుంది.
ప్రతి కుల
ఇట్లా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి సౌందర్యాన్ని, కుల వృత్తులకు సంబంధించిన అనుబంధాలని, కుల వృత్తులు చేసేటువంటి వృత్తిపరమైనటువంటి పనులను ఒక పాట రూపకంగా ఒక గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పల్లెటూరును చాలా అద్భుతంగా వర్ణించినటువంటి
రూపంలో వర్ణించారు.
సూడా సక్కని తల్లి సుక్కల్లో జాబిల్లి అనే పాట చాలా అద్భుతమైనటువంటి పాట. అట్లా ఒక్కటని చెప్పడానికి లేదు ఆయన. ఇప్పుడు తెలంగాణ ఉద్యమంలో చాలా పాటలు వచ్చినాయి. ఈయన పాట జై బోలో తెలంగాణ అనేటువంటి సినిమాలో కూడా వచ్చింది. నిప్పులు జరిగే తుపాకీ రవ్వల గుప్పెట బట్టి నలిపేస్తాం. అసలు నిజంగా సాహిత్యంలో చాలామంది పాటలు రాసినటువంటి తీరు, తుపాకీ గుండ్లకు మా గుండెనిచ్చినాం, మేము గుండెనిస్తామని చెప్పేసి మాట్లాడిన వాళ్ళు ఉన్నారు, రాసిన వాళ్ళు ఉన్నారు. కానీ ఈయన రాసిన తీరు ఏంటంటే గుప్పెట బట్టి తుపాకీ రవ్వలను గుప్పెట బట్టి నలిపేస్తాం. ఎంత పెద్ద అంటే తుపాకీ రవ్వలను అంటే తూటాలని చేత్తోని బట్టి నలిపేస్తాం అనేటువంటి పాట అద్భుతమైనటువంటి మాట.
కూడా గుప్పెట పట్టి నలిపేస్తాం,
అది ఇప్పటి వరకు సాహిత్యం, తెలుగు సాహిత్యంలో అట్లా రాయలేదు. ఆయన ఒక్కడే సాధ్యం, అదొక్కడే.
రచించారంటూ ఉంటాం. ఎన్ని వేల వందల సంఖ్యలో పాటలు రచించి ఆయన పాడారు. దానికి అన్నిటికంటే ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ జయ జయ హే తెలంగాణ అనే గేయాన్ని రచించడం, పాడడం వల్ల సొంతంగా తెలంగాణ ఉద్యమంలో ముఖ్య పాత్ర వహించిందని కూడా చెప్పుకోవచ్చు. దానికి ప్రధాన కారణాలు ఏంటి?
తెలంగాణ అంటే రాష్ట్ర సాధన కోసం, స్వరాష్ట్రం కోసం జరుగుతున్నటువంటి ఉద్యమంలోనే అది ధూమ్ధామ్ల ప్రోగ్రాంల మీద ఈ జయ జయ తెలంగాణ అనేటువంటి ఫస్ట్ ప్రార్థన గీతంగా మొదలైనటువంటి పాట. సహజంగా ఏ రాష్ట్రం ఏర్పడినా ప్రార్థన గీతం అనేది కంపల్సరీ అవసరం. అది ముందుగా అంటే తెలంగాణ రాష్ట్ర రాకముందుకే లక్షలాది మంది 4 కోట్ల ప్రజలు పాడుకున్నటువంటి పాట. కానీ
అంటే ఇప్పుడు ఇతన్ని ఎవరైనా సంప్రదించిరా ఇలా పాట కావాలి తెలంగాణ ఉద్యమం నడిపించడానికి అని?
తెలంగాణ ఉద్యమంలో ఇప్పుడు కవులకు ఈ పాట రాయిరి, ఈ పాట ఇట్లుంటుందని ఎవరు అనుకోరు, వాళ్ళు ఊహించుకుంటారు కదా. రవిగాంచని చోట కవిగాంచనని చెప్తారు కదా, అంటే కవికి వచ్చేటువంటి పని అదే కదా. కాబట్టి ఆయన స్వతహాగా అనుకునేటువంటి రాసే విధానం. ఇంకొకటి ఆయనలో ఉన్నది ఏంటంటే ఎవరన్నా చెప్తే రాయడు, అసలే రాయడు.
రాయడు.
ఒకవేళ ఆయన రాసిన పాటను ఆ పదాలు తీసేయమంటే తీసేయడు. ఇది బాగాలేదు తీసేయనంటే అది అట్లనే ఉంటుందని చెప్పేసి. అంటే ధిక్కారమైనటువంటి స్వరమైనది, ధిక్కారంగా ఉండేటువంటి పద్ధతి అయినది. ఏదైతే అనుకుంటాడో ఆ మాట మీద ఉంటాడు. అది అది తనది తప్పైనా ఇతరుల తప్పైనా సరే కానీ అదే మాట మీద ఉండేటువంటి వ్యక్తి andesri garu.
సొంత నిర్ణయాలు, సొంత మాట మీద ఆయన కట్టుబడి ఉంటాడు.
ఒకసారి ఇదే పాటను జయ జయ తెలంగాణ పాటను ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారితోని రికార్డింగ్ చేయడం కోసం ఆయనతోని పాడిద్దామని కేసీఆరే పంపించిండు. పంపిస్తే ఈయన చెప్పిన మాట, ఈయన పోయిన తర్వాత ఆయనను సంప్రదించిన తర్వాత ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు మాట్లాడినటువంటి మాట ఏంటంటే, స్వరాష్ట్రమై స్వర్ణయుగం కావాలి, స్వరాష్ట్రమై తెలంగాణ స్వర్ణయుగం కావాలి అనేటువంటి పదం ఏదైతే ఉందో అది తీసేస్తే పాడతా అని చెప్పేసి బాలసుబ్రహ్మణ్యం అన్నాడంట. అంటే అది ఉంటేనే లెక్క, నువ్వు పాడకున్నా పర్వాలేదని చెప్పేసి వేరే అతనితో వాడించుకున్నాడు.
ఓకే.
అంటే ఆయన అట్లా పదాలను ఎవరు కూడా, కేసీఆర్ కూడా చాలా సందర్భంలో కూడా కొన్ని పదాలు కలుపుదాం, కొన్ని పదాలు తీసేద్దాం అని అంటే ఆయన ఒప్పుకోలేదు.
ఆహా! తద్వారా దాని వల్లనే ఇతన్ని కొద్దిగా అతను నెగ్లెక్ట్ చేశారంటారా?
అది 100% జరిగింది.
ఆయన చెప్పినట్టు ఇనలేదన్న దానికి.
వినలేదనేది కాదు కానీ అంటే ఆ పదాలు మార్చమని ఈయన కొన్ని పదాలు పెట్టమని చెప్పానంటే అట్లా కాదు, నేను ఏదైతే రాసినో అది చాలా పెద్ద పాట, అది 15-20 చరణాలు ఉంటుంది. ఆ మొత్తం పాట పెట్టాలి, అట్లా పెడితేనే లెక్క అని చెప్పేసి చెప్పిండు. అప్పుడు వాళ్ళు ఇన్ని చరణాలు అవసరం లేదు, కొన్ని కుదించి రాద్దాం మళ్ళీ తయారు చేద్దామని అంటే అట్లా ఒప్పుకోకపోతే అట్లా అది ఆగిపోయినటువంటి సందర్భం.
అయితే ముఖ్యంగా ఇప్పుడు కేసీఆర్ అదే ప్రధాన ఉద్దేశంతోటి ఇతన్ని పక్కకు పెట్టిర్రా? లేదంటే ఎందుకు బీఆర్ఎస్ హయాంలో andesri ఎందుకు అంత ఈ గేయాన్ని తెలంగాణ రాష్ట్ర గేయంగా తీసుకురాలేదు అప్పుడే?
అదే ఇదే ఒక కారణమై ఉంటుంది. ఇప్పుడు వాళ్ళకు ఈయన చెప్పింది ఆయన వినకపోవచ్చు, లేకపోతే వాళ్ళు చెప్పింది ఈయనకు వినకపోవచ్చు, మొత్తం మీద ఆ రకంగా ఆగిపోయింది. సరే, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పాటకు పట్టం కట్టాల్సిందే. సరే, ఈ పాట లేకున్నా ఇంకొక గీతం అయితే తెలంగాణ రాష్ట్రానికి అయితే ప్రార్థన గీతం అవసరం ఉంటుంది. కాబట్టి ఇంత గొప్పగా రాసినటువంటి వచ్చిన వేల పాటలల్లో ఇంత గొప్పగా లేదు. అది ఒక వ్యక్తిని కీర్తించినట్టుగానో లేకపోతే ఒక వ్యక్తిని కించపరిచినట్టుగా కాదు. తెలంగాణ రాష్ట్రాన్ని ఉన్నటువంటి భౌగోళిక పరిస్థితులు, కవులు, కళాకారులు, సాహిత్యము, భౌగోళిక పరిస్థితులు అవన్నీ అర్థం చేసుకొని ఉన్నటువంటి పాట అది. కాబట్టి అది ప్రార్థన గీతానికి సరిపడేటువంటి పాట అది ఒక్కటి మాత్రమే. సరే, ఇంకా గొప్పగా రాస్తే రాయొచ్చు, కానీ ఇప్పటి వరకు అయితే ఉన్నటువంటి తీరు అట్లా రేవంత్ రెడ్డి గారు గుర్తించారు. వాళ్ళు దీన్ని పెట్టడం మంచిదే, ప్రార్థన గీతంగా పెట్టడం. ఇంకోటి ఏంటంటే 10 సంవత్సరాలు కేసీఆర్ గవర్నమెంట్లో వాళ్ళు ప్రార్థన గీతంగా ప్రకటించకున్నా కానీ ప్రజలు ప్రకటించుకున్నారు.
స్కూళ్ళల్లో పిల్లలు వాడుకున్నారు. అధికారికంగా ప్రకటించకుండా కానీ ఆ 10 సంవత్సరాలు కూడా పిల్లలు వాడుకున్నారు. ఇప్పుడు అధికారికంగా జరిగింది.
సీఎం రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు అతను సొంతంగా ఈ గేయాన్ని రాష్ట్ర గీతంగా ప్రచురించారా లేదంటే అవతరించారా? ఈ andesri ఏమైనా సంప్రదించి అంటారా?
అంటే andesriని అంతకు ముందుకే వాళ్ళకు పరిచయాలు ఉన్నాయి. అంటే ఈ రాష్ట్రం ఏర్పడక ముందుకే వాళ్ళ ఇద్దరికి పరిచయాలు ఉన్నాయి. ఆ తర్వాత ఆ మధ్యలో ఒకసారి కలుసుకున్నప్పుడు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ఇది తప్పకుండా ప్రార్థన గీతంగా పెడతానని చెప్పేసి హామీ ఇచ్చిండట. దాని ప్రకారంగా పెట్టిండు.
ఈ andesri ఇప్పటికీ కుటుంబ సభ్యులు ఏ విధంగా ఉంటున్నారు? ఇతనితోటి ఆయన అంటే ఉన్నారా ఇప్పుడు? అంటే పిల్లలు
ఉన్నారు. ఆయన ఉండేది లాలాపేటలో ఉంటారు. ముగ్గురు బిడ్డలు, ఒక కొడుకు, వాళ్ళు ఉంటారు. కానీ ఏనాడు ఆర్థికంగా ఆయన సెటిల్ అయినటువంటి సిస్టమ్ అయితే లేదు. కాకపోతే ఈ గవర్నమెంట్ వచ్చినాక కొంత గుర్తించి ఆయనకు ఆర్థికంగా సేవ్ చేసేటువంటి క్రమంలో ఇట్లా జరగడం అనేది బాధాకరం. ఇప్పటికి కూడా అది నేను చాలా సందర్భంలో వాళ్ళ ఇంటికి పోయినా, వాళ్ళ ఇల్లు మామూలు ఇల్లే, అది కూడా తను కట్టుకున్నది కాకుండా గంగా సినిమా తీసిండు కదా, గంగా సినిమా నిర్మాత శేఖర్ అన్న అని ఉంటాడు, ఆయన కొనిచ్చిండని నాకు చాలా సందర్భాలు చెప్పిండు. నేను వాళ్ళ ఇంటికి కూడా పోయి వచ్చినాం మేము.
అంటే పిల్లల పెళ్ళిళ్ళు అట్లా అయినా
అయినాయి, అందరు కాలేదు, చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి.
అందరు ఓకే.
అట్లా.
ఇతనికి కాకతీయ యూనివర్సిటీ ఒక డాక్టరేట్ కూడా ఇచ్చింది. ఏ విషయంలో అంటే చదువుకోలే కదా andesri, ఏ విషయంలో డాక్టరేట్ ఇచ్చింది?
మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు అనేటువంటి పాట ఉంది కదా, ఆ పాటకు సంబంధించింది డాక్టరేట్ మాత్రం ఇచ్చారు.
ఓకే.
అది ఒక గొప్ప సత్కారమే. ఆ పాట కూడా చాలా అద్భుతమైనటువంటి. మనిషి నిజంగా ఈ రోజులల్లా మనిషి స్వార్థంతో నిండిపోయిండు. మా ఇంటికి వస్తే ఏమి ఇస్తావు, మీ ఇంటికి వస్తే ఏం తెస్తావు అనేటువంటి పద్ధతి పోయి ఇవాళ మనిషి శిథిలమైపోతున్నాడు, సంబంధాలు పోయినాయి. కానీ ఒకప్పుడు గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి సంబంధాలు ఎట్లా ఉంటుండే, ఆడబిడ్డ ఇంటికి వస్తే ఇంటికాడ వచ్చిన ఆడపిల్లని కాళ్ళు కడిగి నెత్తి మీద పోసుకొని ఇంటికి తీసుకుపోయే పరిస్థితి. ఇప్పుడు వస్తే ఎంత తొందరగా వెళ్ళిపోతారు అనేటువంటి పద్ధతి ఇవాళ ఈ రోజులలో వచ్చేసింది.
బంధుత్వాలు మారిపోయినాయి.
కానీ అది చాలా అద్భుతంగా రాసిండు. నేను ఒకసారి ఆయన ఓయూలో ఓ వారం రోజులు కాలం కరవాలం కాకున్నది అని ఒక కవిత్వం ఉంటుంది. చాలా అద్భుతంగా దాన్ని నా కళ్ళ ముందటనే రాసిండు. అది వారం రోజులు మేము ఒక్కతానే కలిసి ఉన్నాం. అది అట్లాంటి చాలా. ఇంకోటి ఏంటంటే నది మీద నది నడిచిపోతున్నది నావనై అని చెప్పేసి చాలా అద్భుతమైన పోయిటరీ అది. అది కూడా మొత్తం ప్రపంచ యాత్ర చేసిండు దానికోసం. నది ఎక్కడ పుట్టింది, ఎక్కడ ఎండ్ అవుతుంది అనేది మొత్తం నదికి సంబంధించినటువంటి అన్ని దేశాలు తిరిగి నది మీద చాలా అద్భుతమైన, దాని మీద అసలు చాలా గొప్ప పాట అది.
పాట సొంతంగా ఆయన తిరిగి
తిరిగి దానికి అందరూ
ఇతను సినిమాలో సొంతంగా పాడిర్రా? ఎన్ని సినిమాల్లో పాడిర్రు?
అంటే ఈయన సినిమా పాటలు పాడలేదు కానీ రాసిండు. అనేక ఆర్ నారాయణమూర్తి సినిమాలో చాలా సినిమా పాటలు ఉంటాయి.
ఓకే. andesri రచయిత లాగా ఉన్నారు. చాలా సినిమాలకు పాటలు అందించారు రచయిత ద్వారా.
రచయితని.
ఓకే. ఇతను కుటుంబ సభ్యులతోటి ఇప్పుడు మీ సాన్నిహిత్యం ఎలా ఉంది?
మాకు మొదటి నుంచి కూడా సంబంధాలు కలిసే ఉన్నాం మేము. అక్క కూడా మల్లుబాయ్ అక్క మమ్మల్ని తమ్మి అని మంచిగా ఆప్యాయతంగా పిలుస్తుంది. మేము కూడా చాలా సందర్భం, నాకు వారం రోజులు ముందు చనిపోయే ముందు మాకు ఫోన్ చేసిండు. ఎందుకు ఫోన్ చేసిండంటే నేను దత్తాత్రేయ గారు అయితే దత్తాత్రేయకు నాకు బాగా సన్నిహితం ఉంటుంది. అయితే నేను ఆయన దగ్గరికి పోతే దత్తాత్రేయ గారు నన్ను రెండు విషయాలు అడుగుతాడు పోగానే. ఒకటి కార్మికులు బాగున్నారా అని అడుగుతాడు, రెండవది andesri బాగుందా అని అడుగుతాడు.
బా
ఈ రెండు విషయాలు ఆయన దగ్గరికి పోతే అడుగుతాడు. ఎందుకంటే andesri నేను ఇద్దరం కలిసి ఉంటాం అనేది ఆయనకు తెలుసు. అట్లా ఆయన ఒక పుస్తకము నా ఆత్మకథ అని చెప్పి, నా ప్రజల ఆత్మకథే నా ఆత్మకథ అని రాసుకున్నాడు దత్తాత్రేయ గారు. ఆ పుస్తకం ఇవ్వడం కోసం ఒకసారి ఫోన్ కలుపు మాట్లాడదామని అన్నాడు. ఆయన దగ్గర నేను పోతే నేను andesri గారికి ఫోన్ కలిపినా ఆయన లేపలేదు. 2 రోజుల తర్వాత నాకు ఫోన్ చేసిండు. ఫోన్ చేసి ఇట్లా పుస్తకం ఇచ్చిండు బావా నీకు ఇవ్వమని చెప్పానంటే, సరే నేను నల్లగొండ పోతున్నా బావా, నేను వచ్చినాక కలుస్తా అని చెప్పేసి అన్నాడు. ఆ తర్వాత వారం రోజులకి ఈ సంఘటన జరిగింది. మేము కలవలేదు, ఫోన్లో మాట్లాడుకున్నాం.
కలవలేదు. ఇతను మరణానికి ఏమైనా అనుమానాలు ఉన్నాయా? లేదంటే ఆరోగ్య పరిస్థితుల వల్లనే?
అనుమానాలు ఏం లేవు కానీ ఆరోగ్య పరిస్థితులే. ఆయన బీపీ టాబ్లెట్స్ టైం అంటే బిల్డింగ్ కడుతున్నాడు కాబట్టి, కన్స్ట్రక్షన్ కడుతున్నాడు కాబట్టి దాన్ని పనిలో పడి ఇది మర్చిపోయి నిర్లక్ష్యం చేసిండు. ఇంకోటి ఏంటంటే ఆయన ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం ఏం చేయడు సార్. అది వర్క్ మీద ఎట్లా ఇబ్బంది పడ్డాడో కానీ రోజు ఓయూలో సాయంత్రం 4 గంటలకు వాకింగ్ చేస్తాడు రోజు. దాదాపు మాకు 15-20 సంవత్సరాల నుండి మేము రెగ్యులర్గా చేసేది.
బోయలో
ఆయన ఒక్కడే చేసేది, మేము సాయంత్రం కాబట్టి ఒక్కోసారి పోయేవాడిని అట్లా. ఇంకోటి ఆయన మంచితనం ఏంటంటే ఆయన ఎంట మనం కలిసి పోతే ఎవరైనా సరే మార్నింగ్ ఆయన ఇంట పోతే ఈవినింగ్ దాకా మన వెంటనే ఉంటాడు. మధ్యలో ఒక పొలిటికల్ లీడరు లేకపోతే ఇంకా కవులో ఇంకెవరన్నా వచ్చి కలిసి నా బండిలో వెళ్ళిపోదాం ఆయన వస్తాడు నువ్వు రా అని అంటే కూడా అట్లా ఒప్పేది. నేను ఈయన బండిలోనే వస్తా, మీరు ఏడికి రమ్మంటే ఆడికి వస్తాం, మీ ఇద్దరం కలిసి వస్తాం. అట్లా అట్లా మానవత్వం మంచి అంటే సాంప్రదాయం.
ఇంటికి ఎవరు వచ్చినా మంచిగా రిసీవింగ్ బాగుంటది, మర్యాద.
అంటే కొంతమంది ఏంటంటే మనం జర్నీ చేస్తాం, ఇక్కడ నుంచి ఇంకో ఊరికి పోతాం, ఆడెవరైనా కలిస్తే మన ఇడిచిపెట్టిపోయే వాళ్ళు ఉంటారు. కానీ అట్లా కాదు ఈయన. నాకు ఒకసారి ఆర్నాయమూర్తి దగ్గరికి పోయినాం మేము. పోతే ఇక్కడ ఆయన హోటల్లో భోజనం చేసిన తర్వాత మూర్తి అన్న నుండి ఏమనంటే మనము ఆటోలో పోదామన్నా, తమ్ముడు బండిలో వస్తాడు, బైక్ మీద వస్తాడు కదా అని చెప్పేసి అన్నాడు. లేదు లేదన్నా నువ్వే ఆటోలో పో, మేము ఆయన బండి మీదనే వస్తా అని చెప్పేసి ఎల్బి ప్రసాద్ ల్యాబ్ దాకా మళ్ళీ మేము కలిసాం.
ఓహో!
అట్లా పోయిన తర్వాత కూడా ఎక్కడో పక్క కూర్చుండబెట్టి నువ్వు ఈడ కూర్చో మేము పోయి మాట్లాడొస్తాం అనేది ఉండదు.
వదిలేసే మనిషి కాదు.
ఏది మాట్లాడినా, అది పాట గురించి మాట్లాడినా, సినిమా గురించి మాట్లాడినా, రాజకీయం గురించి మాట్లాడినా, ఎంటొచ్చిన మనిషి పక్క కూర్చుంటే ఆయన ముందటనే మాట్లాడతాడు. ఇది ఒక సాంప్రదాయం ఆయనలో ఉన్నది.
గొప్ప మంచి గుణం.
కానీ ఇంకొకటి ఏమున్నదంటే ఆయనలో ప్రజలందరూ ఆయనను ఒక రకంగా స్వీకరిస్తారు, ఆయన విరుద్ధంగా ఉంటాడు. ఎట్లా అంటే భారతదేశంలో 3 ఇజాలు ఉన్నాయి. ఒకటి బ్రాహ్మణిజం, 2 కమ్యూనిజం, 3 అంబేద్కరిజం. ఈ 3 ఇజాలలో అంబేద్కరిస్టులు అందరూ ఏమనుకుంటున్నారంటే andesri మావాడు అని అనుకుంటారు, కానీ దానికి భిన్నంగా ఉంటాడు.
ఓకే.
అంబేద్కరిస్టాన్ని ఈ అంబేద్కరిజాన్ని ఇష్టపడాడు
ఎట్లా అంటే రిజర్వేషన్ వద్దంటారా?
ఆయన. అంటే ఆ సిస్టమే కులమే వద్దని అంటాడు, ఆ సిస్టంలో మాట్లాడనీయాడు ఒకటి. రెండోది, మార్క్సిస్టులు అందరూ కూడా కమ్యూనిస్టులు అందరూ కూడా ఈ మావాడు చాలా అద్భుతమైన పాటలు రాస్తాడని చెప్పేసి కమ్యూనిస్టులు అనుకుంటారు, కానీ కమ్యూనిస్టులతో కూడా ఉండడు, వ్యతిరేకంగా ఉంటాడు.
వ్యతిరేకమే.
అటు మా బ్రాహ్మణిజం దగ్గర పోతే మళ్ళీ వాళ్ళతో ఏమైనా కలిసి ఉంటాడు అంటే అట్లా కూడా ఉంటాడు.
బ్రాహ్మణిజం
అంటే ఒక భిన్నమైనటువంటి వ్యక్తి.
వాళ్ళకు ఎవరికి 100% సపోర్ట్ ఉండదు కదా.
ఆయన ఒక్కసారి ఫిక్స్ అయిపోతే అది ఏదైనా కానీ దానికి కట్టుబడి ఉంటాడు. అది వ్యతిరేకం అవుతున్నదన్నా సరే ఆయన అట్లుంటాడు,
సొంత నిర్ణయాలకు కట్టుబడి ఉండే మనిషి.
అంతే.
ఓకే. ఎమ్మడి ఎవరున్నా కూడా ఇంకా వేరే ఇతరులు వచ్చినప్పుడు నెగ్లెక్ట్ చేసే వ్యక్తి కాదు.
అట్లా కాదు, మనిషి ఎంట పోతే నెగ్లెక్ట్ చేయడు, కానీ సిద్ధాంతపరంగా మాత్రం అది నెగ్లెక్ట్ ఉంటాడు
ఆ విషయం ద్వారానే అతనికి ఆదరణ అంత రాలేదంటారా బీఆర్ఎస్?
డెఫినెట్. అంటే కొంత అంటే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు ఆయనను రిసీవ్ చేసుకున్నది కాబట్టి కొంత ఈ పేరు ఇంకా కొంచెం పెరగగలిగింది. కానీ ఆయన నిన్న మొన్న ఆయన ఉన్న విధానానికి భిన్నంగా ఉన్నాడు కదా, దానికైతే బాగా పేరు రాకుండా పోతుండే. అంటే మేము కూడా చాలా సందర్భాల్లో చెప్పినాం, బావ నువ్వు ఇట్లుంటే మరి నీకు రేపు రేపు పేరు అదైతే నా పేరు కోసం నేను పనిచేస్తుండే కాదు. దాదాపు ఆయన 5-10 వేల పాటలు రాసిండు, ఒక్క పుస్తకం తయారు చేయలేదు. నేను కూడా చాలాసార్లు చెప్పిన, పుస్తకం ఇవన్నీ పాటలు అన్నీ ఉన్నాయి కదా, ఇది ఇప్పటివరకు ఏమైనా చూద్దామంటే పుస్తక బుక్ స్టాల్లో ఏ ఒక్క పాట ఉండదు నీది అని చెప్పేసి అని చెప్పేవాడిని. చెప్పంగా చెప్పంగా ఆయన ఎందుకో అన్ని తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ ఉద్యమంలో బాగా పాపులర్ అయినటువంటి పాటలు అన్నీ కలిపి దాదాపు 1000 పేజీలతోని నిప్పుల వాగు అనేటువంటి పుస్తకం తీసిండు.
అన్ని పాటలు రచించి
అన్ని కాదు, అందరి కలిపి వేసిండు. అలా ఆయన కూడా ఉంటాయి.
అయితే ఇప్పుడు ఈ andesri గారికి ఆరోగ్య సమస్యలు ఎప్పటి నుంచి మొదలైనాయి? అసలు ఎందుకు అంత నెగ్లెక్ట్ చేయాల్సి వచ్చింది?
ఆయనకు అంటే చాలా రోజుల నుంచి నాకు చెప్పిండు. అంటే కొన్ని డిసిషన్ ఉన్నప్పుడు కూడా ఆయన ఆయుర్వేదం, హోమియోపతి ఇట్లాంటివి కూడా మందులు వాడేవాడు.
andesri గారికి మీకున్న సాన్నిహిత్యంతో మాకు గొప్ప విషయాలు అందించారని అనుకుంటూ మా gr vidhata ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నమస్తే.
Thank you sir.